నమస్తే, welcome to Prime9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. tdp janasena కూటమికి సంబంధించి ఎవరు ఎన్ని స్థానాలు పోటీ చేస్తారనేటువంటి ఒక అంశం ఏదైతే ఇంకా పూర్తి అయితే క్లారిటీ అయితే వచ్చినట్లేదు. అయితే గతంలో ప్రజారాజ్యం గెలిచినటువంటి ప్రతి స్థానంలో కూడా జనసేన పార్టీ పోటీ చేయాలనేటువంటి ఆలోచన తెలుస్తూ ఉంది. 2009లో ప్రజారాజ్యం పార్టీ తెలంగాణ జిల్లాల్లో 2 స్థానాలకు పరిమితం అవగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి దాదాపు 16 స్థానాలు కైవసం చేసుకున్న పరిస్థితి ఉంది. అయితే ఈ 16 స్థానాల్లో జనసేన పార్టీ దాదాపుగా పోటీ చేసేటువంటి ఆలోచనలు అయితే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ప్రత్యేకంగా చెప్పాలంటే తిరుపతికి సంబంధించి ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీ పోటీ చేయడానికి అయితే రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. తిరుపతి నియోజకవర్గానికి సంబంధించి 2009 ఎన్నికల్లో ఇక్కడ నుంచి ప్రజారాజ్యం పార్టీ అధినేతగా మెగాస్టార్ చిరంజీవి దాదాపు 15,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో అయితే విజయం సాధించారు. ఆ తర్వాత జరిగినటువంటి కొన్ని పరిస్థితులు పరిణామాల నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి అనూహ్యమైనటువంటి రీతిలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం తర్వాత మెగాస్టార్ రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు. ఆ తర్వాత కేంద్ర మంత్రిగా కూడా కొనసాగిన పరిస్థితి ఉంది. ఆయన ఎప్పుడైతే రాజ్యసభ సభ్యుడిగా కొనసాగినటువంటి తరుణంలో చిరంజీవి తిరుపతి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా రాజీనామా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికలు 2012లో బై ఎలక్షన్స్ జరిగినటువంటి తరుణంలో ఇక్కడ నుంచి భూమన కరుణాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత 2014 ఎన్నికలు ఏవైతే ఉన్నాయో జనసేన పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలకు సంబంధించి కూటమిలో జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అటు భూమన కరుణాకర్ రెడ్డి నిలబడితే ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థిగా ఎం వెంకటరమణ ఇక్కడ నుంచి పోటీ చేశారు. అయితే ఆయన దాదాపు 1,00,000 ఓట్లను సాధించినటువంటి పరిస్థితి ఉంది. కేవలం భూమన కరుణాకర్ రెడ్డి 57,000 ఓట్లకు మాత్రమే పరిమితమయ్యారు. దాదాపు 44,000, 43 నుంచి 44,000 ఓట్ల భారీ మెజార్టీతో అప్పట్లో ఈ కూటమి అయితే గెలుపొందింది. ఆ తర్వాత జరిగినటువంటి 2019 ఎన్నికల్లో కనుక చూస్తే జనసేన పార్టీ సొంతంగా బరిలో నిలిచినటువంటి పరిస్థితి ఉంది. ఇటు టీడీపీ అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా ఇండివిజువల్గా పోటీ చేసినటువంటి క్రమంలో వైకాపాకి చెందినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి కేవలం 1000 ఓట్ల లోపు మెజార్టీతో గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గతంలో 2014 ఎమ్మెల్యే ఎం వెంకటరమణ భార్య సుగుణమ్మ ఇక్కడ నుంచి పోటీ చేసి అతి తక్కువ ఓట్లతో 1000 లోపు ఓట్లతో ఇక్కడైతే ఓటమి చెందిన పరిస్థితి ఉంది. అయితే జనసేన పార్టీ తరపు నుంచి దాదాపు 12,000 పైచిలుకు ఓట్లు సాధించినటువంటి పరిస్థితి ఉంది. చదలవాడ కృష్ణమూర్తి ఇక్కడ నుంచి దాదాపు 12,000 ఓట్లను సాధించారు. అయితే జనసేన తెలుగుదేశం ఇండివిజువల్గా పోటీ చేసినటువంటి నేతృత్వంలో కేవలం 1000 ఓట్ల లోపు మెజార్టీతో మాత్రమే భూమన కరుణాకర్ రెడ్డి ఇక్కడ నుంచి గెలిచిన పరిస్థితి ఉంది. ఇప్పుడు 2024 ఎన్నికల్లో tdp janasena కూటమి కలిసి బరిలోకి దిగుతున్న నేతృత్వంలో భూమన కరుణాకర్ రెడ్డికి అయితే ఖచ్చితంగా ఈ ఎలక్షన్ అయితే చాలా టైట్ పోటీ అని చెప్పొచ్చు. అయితే ఆయన కుమారుడు ఇక్కడ నుంచి బరిలోకి దిగబోతున్నట్టయితే తెలుస్తూ ఉంది తిరుపతి అసెంబ్లీ నుంచి. ఏదేమైనప్పటికీ కూడా tdp janasena కూటమిలో దాదాపు 20 నుంచి 30 వేల మెజార్టీ అయితే ఆ కూటమి ఇక్కడ సాధించేటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. కాకపోతే జనసేన పార్టీ ఇక్కడి నుంచి అయితే పోటీ చేయాలంటే ఆలోచన ఉంది. జనసేన పార్టీకి సంబంధించి ప్రముఖ పల్మనాలజిస్ట్గా ఉన్నటువంటి డాక్టర్ చెన్నంశెట్టి విజయ్ కుమార్ పేరునైతే జనసేన పార్టీ పరిశీలనలో తీసుకున్నట్టయితే తెలుస్తూ ఉంది. డాక్టర్ చెన్నంశెట్టి విజయ్ కుమార్ మెగాస్టార్ చిరంజీవి కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం హైదరాబాద్లోని అపోలో హాస్పిటల్లో ప్రముఖ పల్మనాలజిస్ట్గా సేవలు అందిస్తూ ఉన్నారు. అటు కరోనా సమయంలో చూస్తే వేలాది మందికి ఉచితంగానే వైద్యం అందించినటువంటి ఘనత చెన్నంశెట్టి విజయ్ కుమార్ది. ఆయన తిరుపతి నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి, అదేవిధంగా బలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా డాక్టర్ చెన్నంశెట్టి విజయ్ కుమార్కి పేరు ఉంది. అదేవిధంగా డాక్టర్ చెన్నంశెట్టి విజయ్ కుమార్ కుటుంబ నేపథ్యం కనుక తీసుకుంటే రాజకీయ కుటుంబ నేపథ్యం అయితే వీరికైతే లేనట్లు తెలుస్తూ ఉంది. తన తండ్రికి సైతం కూడా ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ఆధ్యాత్మికమైనటువంటి భావజాలం ఉన్నటువంటి కుటుంబంగా చెన్నంశెట్టి విజయ్ కుమార్ కుటుంబానికి అయితే పేరుంది. డాక్టర్ చెన్నంశెట్టి విజయ్ కుమార్ కనుక తిరుపతి జనసేన పార్టీ అసెంబ్లీ బరిలో కనుక నిలిపితే ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిచేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇటు పక్క చూసుకుంటే ఇటు బలిజ సామాజిక వర్గంలో కానీ కాపు, బలిజ, అదేవిధంగా తూర్పు కాపు ఈ సామాజిక వర్గాల్లో ఖచ్చితంగా చెన్నంశెట్టి విజయ్ కుమార్కి అయితే మంచి ఆదరణ ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అటు బీసీలు, అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గాల్లో కూడా చెన్నంశెట్టి విజయ్ కుమార్కి మంచి గుర్తింపు ఉందని చెప్పుకోవచ్చు. దాదాపు కులాలకి మతాలకి అతీతంగా ఎంతోమందికి ఉచితంగా వైద్య సేవలు అందించినటువంటి ఘనత అయితే చెన్నంశెట్టి విజయ్ కుమార్ది. సో కాబట్టి చెన్నంశెట్టి విజయ్ కుమార్ని కనుక తిరుపతి అసెంబ్లీ బరిలోకి దింపితే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనేటువంటి ఒక అంచనాకైతే జనసేన పార్టీ వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రజారాజ్యం గెలిచిన స్థానం కావడం, అందులోనూ మెగాస్టార్ చిరంజీవి ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించడంతో జనసేన పార్టీ అయితే చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ టికెట్ల నుంచి ఖచ్చితంగా పోటీ చేయాలి, తిరుపతి అసెంబ్లీ నుంచి ఖచ్చితంగా ఇక్కడ నుంచి జనసేన అభ్యర్థిని గెలిపించుకోవాలనేటువంటి దిశలో ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయ పరిచయాలుగా పరంగా చూసుకున్నా కూడా అత్యంత బలంగా ఉన్నటువంటి చెన్నంశెట్టి విజయ్ కుమార్ ఆయన పేరునైతే జనసేన పార్టీ పరిశీలిస్తున్నట్టయితే తెలుస్తూ ఉంది. మొత్తానికి తిరుపతి అసెంబ్లీ బరిలో కనుక జనసేన పార్టీ కనుక నిలిస్తే ఖచ్చితంగా చెన్నంశెట్టి విజయ్ కుమార్నే ఇక్కడి నుంచి బరిలోకి దింపేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి.